కర్నూలు నగరంలో పాఠశాలల, కళాశాలల దగ్గర ఉన్న దుకాణ షాపులలో పొగాకు ఉత్పత్తుల అమ్మకం నిషేధించమంటూ operation campus safe zone special drive చేయడం మంచిదేనని, గుడులకు బడులకు దగ్గరగా ఉన్న మద్యం షాపుల పైన ఎవరూ నిషేధానికి చర్యలు తీసుకుంటున్నారని ప్రశ్నించారు. జిల్లాలో అనేక చోట్ల బ్రాండీని అనుమతులు లేకుండా విచ్చలవిడిగా అమ్మకాలు చేస్తున్నారని, బడిల దగ్గర సిగరెట్లు, ఖైనీ, గుట్కా వంటి పొగాకు ఉత్పత్తుల అమ్మకాన్ని నిషేధించినట్లే అనాధికారికంగా మద్యం అమ్మకాలను నిషేధించాలని, బడులకు గుడులకు దగ్గరగా ఉన్న మద్యం షాపులు చర్యలు తీసుకొని తొలగించాలని కోరుతున్నారు.
చేయడం కూడా జరుగుతుంది. ఇవి కర్నూలు ప్రగతి సమితి స్వాగతిస్తుంది. ఎందుకంటే పిల్లలు తొందరగా వాటికి టెంప్ట్ అయిపోయి అడిక్ట్ అయిపోయి వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే పరిస్థితి. దాన్ని ముందు జాగ్రత్త గవర్నమెంట్ తీసుకున్న ఇనిషియేటివ్కు మేము ఆ యొక్క సంబంధించిన అధికారులకు మేము ప్రత్యేకంగా thanks చెప్తూ దీన్ని స్వాగతిస్తున్నాం. అయితే ఇదే కంటిన్యూషన్, ఇదే ఒక మొమెంటంతో ఈ డ్రైవ్ మన వైన్ షాపులు ముఖ్యంగా గుళ్ళకు బళ్ళకు దగ్గర, అంటే స్కూళ్ళకు, కాలేజెస్, టెంపుల్స్ దగ్గర కూడా ఇట్లాంటివి ఎన్నో చోట్ల ఉన్నాయి. వాటి మీద కూడా దృష్టి పెట్టి దీంతోపాటు ఇల్లీగల్గా కూడా మందు మద్యం అమ్మే పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటిని కూడా కొంచెం వాళ్ళు అరికట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకుంటే ప్రజలు కూడా దాన్ని స్వాగతించి వాళ్ళను సంతోషంగా హ్యాపీ ఫీల్ అవుతారు అనేది మా ఒక ఆలోచన. ఎందుకనంటే ఈ వైన్ షాపుల దగ్గర ఎట్లంటే అట్లా బైకులు, ఆటోలు కానీ కార్లు కానీ ఇష్టం వచ్చినట్లు ఆపి ట్రాఫిక్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. అటువైపు వెళ్ళే మహిళలు కూడా మా పరిస్థితి చూసి వాళ్ళు చాలా ఇబ్బంది ఫీల్ అయ్యే పరిస్థితి మనం ప్రతి ఒక్కరం ఎక్కడో చోట చూస్తున్న పరిస్థితి. ఇంకొకసారి ఒక్కసారి మనం చూసుకుంటే దీపావళి పండగప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తుంది. మూడు నాలుగు రోజుల ముందు ఖాళీ ప్లేస్ మన కర్నూలు అయితే ఎస్టీబీసీ కాలేజీలో అన్ని షాపులకు వాళ్ళు టోకన్లు ఇచ్చి అక్కడే ఫైర్ వర్క్స్ రిలేటెడ్ అన్ని సేల్స్ అక్కడ జరిగేటట్టుగా పెడతారు. ఎందుకనంటే ఎక్కడంటే అక్కడ షాపులు పెట్టి ప్రాపర్గా పెట్టకపోతే అవి ఫైర్ ఫైర్ యాక్సిడెంట్లు జరిగి ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి. మరి వైన్స్ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా అన్నీ ఒక చోట ఎక్కడన్నా పెట్టి దానికి సంబంధించిన అమ్మకాలు ఆడ పెడితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా కొనేటోడు ఏదో అక్కడ ముందే ప్లాన్డ్ పోయి కొనుక్కొని నార్మల్గా ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా బాగుంటుందని మా తరఫున ఒక సూచన. ఏదైనా ఇట్లాంటి డ్రైవ్ చేస్తున్న పోలీస్ అధికారులకు, ఎక్సైజ్ డిపార్ట్మెంటు, ఇతర అధికారులందరికీ కూడా చేసే డ్రైవ్ను మేము స్వాగతిస్తూ ఈ విధంగా చేస్తే ప్రజలకు ఇబ్బంది కలగకుండా బాగుంటుందని కర్నూలు ప్రగతి సమితి తరఫున మేము కోరుకుంటూ జై కర్నూలు, జై కేపీఎస్.